హలో అండి, ఈరోజు మంచి వీడియోతో వచ్చేసాను అనమాట. దాల్ కిచిడి చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కిచిడి. ఈ కార్తీక మాసంలో ఆనియన్ వెల్లుల్లి వాడని వాళ్ళకు కూడా ఇలా కిచిడి చేసుకోండి, చాలా కమ్మగా చాలా బాగుంటుంది. అవేమీ వేయకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీ కిచిడి. ప్రాసెస్ ఏంటో చెప్పేస్తాను. ఫస్ట్ పాట్ పెట్టేసుకున్నాను నేను. పాట్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ గీ వేసుకున్నాను. మిరియాలండి, మిరియాలు మంచిగా దంచి పెట్టుకొని వేసుకోవాలి. చిన్న రోల్ ఉంటుంది కదా, దానిలో దంచి వేసుకొని చాలా బాగుంటుంది. పౌడర్ వేసుకోకండి, మిక్సీ చేసి పౌడర్ వేస్తే అంత టేస్ట్ ఉండదు, దీనిలోకి దంచే వేసుకోవాలి. నెక్స్ట్ టమోటాస్ పచ్చిమిర్చి వేసుకోవాలి, కట్ చేసుకొని వేసుకొని దానిలో ఉప్పు పసుపు వేసేసరికి అవి మగ్గిపోతాయి అన్నమాట. అలా అవి మగ్గేలోపు మనం పప్పు రైస్ కడిగి పెట్టుకుందాం. నేను ఒక గ్లాస్ ఆఫ్ రైస్ అండ్ ఒక గ్లాస్ పెసరపప్పు అండ్ ఒక గ్లాస్ మసూర్ దాల్, ఈ మూడు అంటే ఎర్ర కందిపప్పు అంటారు కదా అవి, ఆ మూడు వేసేసుకున్నానండి. ఆ మూడు వేసుకొని మంచిగా వాష్ చేసుకొని వాటర్ డ్రైన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ టమోటా మంచిగా మెత్తగా పేస్ట్లా అయిపోవాలి. మంచిగా ఇలా బాగా ఉడికిన తర్వాత ఆ పప్పు రైస్ వేసేసుకొని అవి కూడా టమాటా గ్రేవీతో పాటు మంచిగా మిక్స్ చేసుకొని వేపుకోవాలండి. కొంతమంది అనుకోవచ్చు సాల్ట్ వేస్తే పప్పులు ఉడకవని, కానీ అలా ఏమి ఉండదండి, చాలా బాగా ఉడుకుతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. మనకి దీనిలో ఏ కాంబినేషన్ లేకుండానే ఉత్తి వేడి వేడిగా తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఎంత ఫ్రై చేసుకోవాలంటే కింద కొంచెం మనం కలుపుతూ ఉంటే బ్రౌన్ కలర్లో మారుతున్నట్టు అట్లా అనిపిస్తూ ఉంటుంది, అడుగు అంటుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది, కానీ అదేం అడుగు అంటదండి. మంచిగా వేపుకుంటూ ఉండాలి. అలా రోస్ట్ చేసుకోవడం వల్ల, మనం పప్పు విడిగా వేపుకోం కాబట్టి అలా రోస్ట్ చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది కిచిడి. ఇలా మంచిగా ఫ్రై చేసేసుకున్నాక మనం ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. మనం 3 గ్లాసెస్ మొత్తం పప్పు రైస్తో 3 గ్లాసెస్ కాబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ 6 గ్లాసెస్, అంటే గ్లాస్కి 2 గ్లాసులుగా వాటర్ పోసుకోవాలి. మనం రెగ్యులర్గా వాడేలాగే. కొంతమంది మెత్తగా తింటారు కదా, మెత్తగా తినేవాళ్ళు ఒక గ్లాస్ ఎక్స్ట్రా పోసుకోవచ్చు. నేనైతే దీనిలో కొంచెం ఎక్స్ట్రానే పోసాను అనమాట. మనం రెగ్యులర్గా పొడి పొడిగా కావాలంటే కరెక్ట్గా 2 గ్లాసెస్ వేసుకోవాలి. నేను పిల్లలు, చిన్నపిల్ల ఉంది కాబట్టి అది కూడా తింటుందని ఒక గ్లాస్ ఎక్స్ట్రా పోసాను. మీరైతే కరెక్ట్గా 2 గ్లాసెస్ పోసుకోండి, చాలా పొడి పొడిగా చాలా బాగుంటుంది. మెత్తగా తినాలనుకుంటే ఏజ్ పెద్ద వాళ్ళు కూడా తినొచ్చు. మనకు అసలు ఏ కాంబినేషన్ లేకుండా ఎంత కమ్మగా ఉంటుందో. చక్కగా ఇలా పొంగొచ్చినప్పుడు ఈ మట్టి పాట్ కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అదే కుక్కర్ అయితే అసలు కలుపుకోకర్లేదు. చక్కగా ఇదే సేమ్ ప్రాసెస్ ఇలాగే చేసుకొని మంచిగా ఆ పప్పు ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసేసుకొని సిమ్మిలో పెట్టుకొని 2 విజిల్స్ వస్తే చాలు. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మంచిగా 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిపోయిన తర్వాత తీసుకొని తినేయడమే, చాలా బాగుంటుంది. ఇదిగో ఇలా దగ్గరకు వచ్చేసిందండి. మీరు పొడి పొడిగా కావాలనుకున్న వాళ్ళు ఇలా ఆఫ్ చేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ పోసుకొని ఇంకొంచెం మెత్తగా ఉడికించుకున్నాను అనమాట. చాలా బాగుంటుందండి, చాలా హాయిగా ఉంటుంది. ఈ వర్షం పడుతున్న టైంలో, ఇలా తుఫాన్ కదా అసలే, ఇలాంటి టైంలో ఇలాంటి వేడి వేడిగా 10 నిమిషాల్లో చేసుకొని తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి దాల్ కిచిడిని. Thank.